ఓం శాంతి. రాజయోగం యొక్క సాధన చేయటానికి ముందుగా నేనెవరిని అని తెలుసుకునే ప్రయత్నంలో మనం ఈ శరీరం కాదు, ఒక చైతన్య శక్తి ఆత్మ అని తెలుసుకున్నాం. ఆత్మ అనేది శరీరంలో కనుబొమ్మల మధ్యలో భ్రుకుటి మధ్య స్థానంలో ఉంటుంది. దాని యొక్క సర్ఫేస్ పాయింటింగ్ ఆ విధంగా మనం బయటికి చెప్పుకోవడానికి, కానీ యాక్చువల్గా ఉండేది హైపోథలమస్కి పిట్యూటరీ గ్రంథికి మధ్యలో ఉంటుంది. అంటే నిజానికి మనం ఉండేటువంటి స్థానము ఈ శరీరంలో మన భ్రుకుటి స్థానం. అందుకే ఎప్పుడైనా ఏ విషయంలో అయినా మనము నేను నేను అని చెప్పే సమయంలో, లేదా నా కర్మ అని, నా భాగ్యము అని ఇలా చెప్పే మాటల్లో చెయ్యి నుదుటి వైపుకే వెళ్ళిపోతుంది. చేతిని అక్కడికే తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాస్తవంగా కర్మలు చేసేటువంటి ఆత్మ నివసించేటువంటి స్థానము అదే. ఆత్మ మూడు సూక్ష్మ శక్తులను కలిగి ఉంటుంది. ఆ మూడు సూక్ష్మ శక్తులే మనస్సు, బుద్ధి, సంస్కారం. మనసు గురించి మనము చాలా విషయాలే మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ యాక్చువల్గా మనస్సు అంటే ఏంటో తెలిసిన వారు చాలా తక్కువ. ఎందుకంటే చాలామంది మనస్సు అంటే హృదయం అనుకుంటారు. నా మనస్సు అని ఇలా చేపెట్టి చెప్తారు. వాస్తవంగా హృదయం అనేది, హార్ట్, గుండె అనేది మన మనస్సు చేసేటువంటి పనికి వెంటనే స్పందిస్తూ దాని యొక్క స్పందనను మనకి అర్థమయ్యేలాగా చూపిస్తుంది. అందుకని మనసును హృదయాన్ని ఒకటే అని భావించుకున్నారు. కానీ యాక్చువల్గా హృదయం అనేది, హార్ట్ అనేది మన శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నింటిలో ఒక ముఖ్యమైనటువంటి అంగము. కానీ మనస్సు అనేది ఒక బాడీ పార్ట్ లాంటి ఒక ఆర్గన్ కాదు. మనస్సు అనేది ఒక శక్తి. ఎందుకంటే ఎక్కడ మనం శరీరం మొత్తంలో ఉన్నటువంటి అవయవాలను చూస్తూ ఇది నా మనస్సు అని మనం అనలేము. ఎందుకంటే మనస్సు అనేది ఫిజికల్ ఆర్గన్ కాదు. మనస్సు అనేది మన ఆలోచన శక్తి, మన థింకింగ్ ఫ్యాకల్టీని మైండ్ అని అంటారు. అందుకే mind your language, mind your tongue లేదా మైండ్ your head ఇలాంటి మాటలు ఉపయోగిస్తూ ఉన్నప్పుడు దాని భావాన్ని చూస్తే అక్కడ మీ ఆలోచనలను, మీ మాటలను సరి చేసుకోండి లేదా కొంత జాగ్రత్త వహించండి అనేటువంటి భావం వస్తుంది.
అంటే మైండ్ అనేటువంటి పదాన్ని ఎక్కడెక్కడ మనం ఉపయోగిస్తున్నామో చూస్తే మనస్సు అనేది ఒక ఫిజికల్ ఆర్గన్ కాదు అనేది తెలుస్తుంది. మనసు చేసే పని ఏమిటి అంటే ఆలోచించడం. నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే యోగా ద్వారా మన మనస్సు యొక్క పనిచేసే విధానంలో వేగాన్ని తగ్గిస్తూ సమర్థతను పెంచడానికి ప్రయత్నిస్తాం. మనసును స్ట్రెంగ్తెన్ చేసే ప్రయత్నం చేస్తాం యోగా ద్వారా. మనసులో మనం నిరంతరం ఆలోచిస్తూ ఉంటాం. ఈ ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. ముఖ్యంగా నాలుగు రకాల ఆలోచనలు ఉంటాయి అని ఎంతోమంది సైకాలజిస్ట్ వినిపించారు. అందులో కొన్ని రకమైన ఆలోచనలను పాజిటివ్ ఆలోచనలు లేదా సకారాత్మకమైన ఆలోచనలు అంటారు. రెండవ రకము నెగిటివ్ ఆలోచనలు, అంటే నకారాత్మకమైనటువంటి ఆలోచనలు. మూడవ రకమైన ఆలోచనలను వ్యర్థమైన ఆలోచనలు, వేస్ట్ థింకింగ్ అంటారు, వేస్ట్ థాట్స్. ఇక నాలుగవ రకము నెససరీ థాట్స్, అంటే అవసరమైన ఆలోచనలు. ఈ నాలుగు రకాల ఆలోచనలు చేస్తూ నిరంతరం మనస్సు పనిచేస్తూనే ఉంటుంది. మన మనస్సు చేసేటువంటి ప్రతి ఆలోచన వాతావరణంలో తరంగాల రూపంలో వ్యాపిస్తూ ఉంటుంది. మనం చేసే ఒక్కొక్క ఆలోచన ప్రభావం వాతావరణంలో పడుతూ ఉంటుంది. అందుకే ఎలాంటి ఆలోచనలు చేస్తారో అలాంటి వాతావరణం తయారవుతుంది. మన ఆలోచనలను బట్టి వాతావరణం తయారవుతుంది. అందుకే ఎన్విరాన్మెంటల్ అంటాం. మెంటల్ అంటే ఇక్కడ మనసు నుండి ఉత్పన్నమయ్యేటువంటి ఆలోచనల తరంగాల ఆధారంగా ఎన్విరాన్మెంట్ తయారవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక సినిమా థియేటర్లో ఉన్న వాతావరణానికి ఒక మందిరంలో ఉండేటువంటి వాతావరణానికి తేడా ఉంటుందా లేదా? చాలా కనిపిస్తుంది కదా తేడా. ఎందుకంటే ఎవరైనా థియేటర్కి వెళ్తున్నప్పుడు అక్కడేం రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు కాబట్టి ఏదైనా ఆలోచిస్తారు, ఏ ఊహాలోకానికైనా వెళ్ళిపోతారు. అక్కడ చూస్తున్నటువంటి క్యారెక్టర్స్లో తనని తాను ఇమాజిన్ చేసుకుంటారు, ఒక రకమైన ఫ్యాంటసీలోకి వెళ్ళిపోతారు. అది ఎంటర్టైన్మెంట్ కోసమే ఆ స్థానంలో గడుపుతూ ఉన్న అక్కడ అందరిలో ఎక్కువ శాతం వేస్ట్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు కలుగుతూ ఉంటాయి.
ఆ ఆలోచనలతో అక్కడి వాతావరణం కూడా నెగిటివ్ థాట్స్, పొల్యూషన్తో నిండి ఉంటుంది. కానీ అదే ఒక మందిరానికి మీరు వెళ్ళినప్పుడు మందిరం లోపల ప్రవేశించగానే అక్కడ చెప్పులు విప్పేసి చాలా భక్తి శ్రద్ధలతో మీరు చేతులు జోడించి నామస్మరణ చేస్తూ ప్రదక్షిణాలు చేయడం మొదలు పెడతారు. ఇక అక్కడ ఉన్నంతసేపు నోటిలో ఏదో ఒక నామస్మరణ చేస్తూనే ఉంటారు. ఎందుకు అంటే ఆ ప్రాంగణం అంతా కూడా చాలా శక్తివంతమైన, పాజిటివ్, చాలా ఎలివేటెడ్, హయ్యెస్ట్ పవర్ఫుల్ వైబ్రేషన్స్తో నిండి ఉంటుంది. ఆ వైబ్రేషన్స్ అక్కడ వ్యర్థమైనటువంటి చెడు ఆలోచనలు చేయనీయకుండా చేస్తాయి. ప్రతి ఒక్కరు కూడా అటెన్షన్ ఇస్తారు. ఇది చాలా పవిత్రమైన స్థానం, ఇక్కడ నేను అలాంటి ఇలాంటి ఆలోచనలు చేయకూడదు, లేకపోతే తప్పైపోతుంది, నాకు పాపం తగులుతుంది అని ఈ అటెన్షన్ ఉంటుంది. అందుకని వారి ఆలోచనలను నియంత్రించుకోవడానికి మనసులో ఏదో ఒక నామస్మరణ చేస్తూ భగవంతుడి యొక్క పేరును తలుచుకుంటూ అక్కడ ప్రదక్షిణాలు చేస్తారు. భగవంతుణ్ణే తలుచుకోవాలి, ఇక్కడ మంచి ఆలోచనలే చెయ్యాలి, ఇక్కడ ఏ రకంగా కూడా మనసులో వ్యర్థం నడవకూడదు అని అటెన్షన్ ఇస్తారు. ఈ విధంగా అందరూ మంచి ఆలోచనలే చేస్తూ ఉండడం వలన అక్కడి వాతావరణం అంతా కూడా చాలా శుద్ధంగా, ప్యూర్గా ఉంటుంది. చూడండి, ఒక దొంగ కూడా మందిరానికి వెళ్ళి పాప ప్రక్షాళనం చేసుకుంటాడు. తన వృత్తిరీత్యా చేస్తున్నటువంటి చెడ్డ పనిని భగవంతుడి ముందు వెళ్ళి ఒప్పేసుకుంటాడు. నేను తప్పు చేస్తున్నాను, ఇంకా నా వృత్తిలో నేను ఈ విధంగా చెయ్యాల్సి వస్తుంది, నేను ఇన్ని పాపాలు చేశాను అని చెప్పుకుంటారు. వారిలో కూడా ఒక మార్పు తీసుకురావాలి, నేను నా మనసులో నేను చేస్తున్నటువంటి దాని పట్ల నాకు రియలైజేషన్ ఉంది అనే ఫీలింగ్తో ఉంటారు. అందుకే ఆ మందిరంలోని వాతావరణంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నిత్యం వేద మంత్రాల ఉచ్చారణతో కూడా అక్కడ పాజిటివ్ ఎనర్జీ వ్యాపించి ఉంటుంది. అంటే ఏదైతే వార్త, మాటలు, శబ్దాలు మనం ఉచ్చరిస్తున్నామో, ఏవైతే ఆలోచనలు మన నుండి వెలువడుతూ ఉన్నాయో వాటితో మన చుట్టూ వాతావరణం తయారవుతుంది. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మన ఇంటి వాతావరణం లేదా మన క్యాబిన్ వాతావరణం, మన ఛాంబర్ వాతావరణం, మన రూమ్ వాతావరణము, ఇవన్నీ కూడా మన ఆలోచనల ప్రభావమే.
మనం ఎలా ఆలోచిస్తున్నామో, ఏం ఆలోచిస్తున్నామో అవే అక్కడ తరంగాల రూపంలో ఉంటాయి. ఇప్పుడు యోగాలో, రాజయోగం యొక్క అభ్యాసంలో మనం ఇలా పరిపరి విధాలుగా మన మనస్సు భ్రమిస్తూ ఉంటే ఆ మనస్సు యొక్క ఆలోచనలకు ఒక దిశనిచ్చి, ఏ విధంగా ఒక నది కట్టలు తెంచుకొని ప్రవహిస్తూ ఉంటే ఆ నది నీటికి, ఆ నీటి ధారకు మనం ఒక దిశనిచ్చాము అంటే, డైవర్ట్ చేసామంటే వాటర్, వాటిని మల్టిపుల్ వేస్లో మనం యూస్ చేసుకోవచ్చు. సేమ్ అలాగే మనసులో వచ్చేటువంటి ఆలోచనలకు ఒక డైరెక్షన్ను ఇవ్వాలి. ఆ డైరెక్షన్ ఇచ్చేదే రాజయోగం యొక్క అభ్యాసం. రాజయోగంలో మనసుతో మనం ఆలోచనలు చేస్తాం. కళ్ళు మూసుకొని ఏమీ ఆలోచించకుండా కూర్చోవడం అయితే రాజయోగం కాదు. ఆలోచనలు చేస్తాం, కానీ ఎలా స్లోగా ఒక ఆలోచన చేసి ఆ ఆలోచన యొక్క అనుభూతిలో లీనమైపోతాం, అనుభూతిలో ఉంటాం. మళ్ళీ తర్వాత కాసేపటికి మళ్ళీ ఒక్క ఆలోచన చేస్తాం, ఆ ఆలోచన యొక్క అనుభూతిని చేసుకోవడం మొదలు పెడతాం. ఇలా ఒక ఆలోచనకి ఇంకొక ఆలోచనకి మధ్య గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో అనుభూతి చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా మనస్సు యొక్క ఆలోచనల వేగాన్ని మనం స్లో డౌన్ చేయగలుగుతాం. ఎప్పుడొకటి గుర్తుంచుకోవాలి, ఎంత ఫాస్ట్గా వేగంగా మనం ఆలోచిస్తామో మన మనసు అంత బలహీనంగా ఉంటుంది. అధికంగా ఆలోచించటం బలహీనమైన మనసుకు గుర్తు. అంటే వీక్ మైండే టూ మచ్ థింకింగ్ చేస్తుంది. నార్మల్గా సైకాలజిస్ట్ చెప్తారు, ఒక నిమిషానికి నార్మల్ కండిషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక్క నిమిషానికి ముప్పై నుండి ముప్పై ఐదు ఆలోచనలు చేస్తారు. కొంతమంది దాన్ని పాతిక నుండి ముప్పై ఆలోచనలు అన్నారు, కొందరు ముప్పై నుండి ముప్పై ఐదు ఆలోచనలు అని కూడా అన్నారు. కానీ అది నార్మల్ కండిషన్లో ఉన్నటువంటి వ్యక్తి. కానీ అదే ఆ వ్యక్తి కొంత మానసికంగా బాధపడుతూ చింతిస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఆ ఆలోచనల వేగం ఇంకా పెరుగుతుంది. నిమిషానికి ముప్పై ఆలోచనలు చేయాల్సింది యాభై అరవై ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. కొంచెం స్ట్రెస్ ఎక్కువైంది, టెన్షన్ బాగా పెరిగింది అంటే ఇంకా డెబ్బై వరకు కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలా ఆలోచనల వేగం పెరుగుతున్న కొలది మనస్సు చాలా వీక్గా అవుతూ ఉంటుంది.
మన వైబ్రేషన్స్ కూడా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. అందుకే రాజయోగం ద్వారా మనం మనస్సును నియంత్రిస్తూ మనసు యొక్క ఆలోచనలను శాంతపరుస్తాం. మనం చేసే ఏ ఒక్క ఆలోచన కూడా వృధా అవ్వకుండా చేసిన ప్రతి ఆలోచన సమర్థంగా చేస్తూ ప్రాక్టికల్గా దాని ద్వారా ఏదైనా కర్మ జరిగేలాగా, దాని ద్వారా ఏదైనా ఫలితం వచ్చే విధంగా చేస్తాం. అలా మనసు యొక్క ఆలోచనలపైన పూర్తి నియంత్రణ మనకు ఈ యోగా ద్వారా వస్తుంది. అయితే ఆలోచనలు చేసే సమయంలో ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందులో త్రీ థింగ్స్ ఉన్నాయి. క్వాంటిటీ, క్వాలిటీ అండ్ డైరెక్షన్ అంటారు. క్వాంటిటీ అంటే ఏదైనా ఒక విషయం గురించి మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇన్ని ఆలోచనలు ఈ చిన్న పనికి అవసరమా అని మనకి మనం ప్రశ్నించుకోవాలి. అంటే అంత క్వాంటిటీ ఆఫ్ థాట్స్ చెయ్యాలా? ఒక్కోసారి చూడండి, అసలు విషయం ఏమీ ఉండదు, చిన్నదే ఉంటుంది, కానీ చాలా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అంత వర్త్ఫుల్లా ఆ విషయము ప్రశ్నించుకోవాలి. అన్ని ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉందా దానికోసం? కాబట్టి మనం మన యొక్క ఆలోచనల క్వాంటిటీని కన్సిడర్ చేయాలి. రెండవది క్వాలిటీ. నాణ్యమైన ఆలోచనలు చేస్తున్నానా అంటే మంచిగా ఆలోచిస్తున్నానా ఆ విషయం గురించి, లేదా జరిగినటువంటి సంఘటన గురించి, లేదా నాకు ఎదురైనటువంటి ఆ పరిస్థితి గురించి నేను మంచిగా the best ఆలోచనలు చేస్తున్నానా, లేకపోతే బలహీనమైన ఆలోచనలు చేస్తూ ఉన్నానా, ఇంకా భయం కలిగేలాగా, ఇంకా బాధను పెంచేలాగా, ఇంకా నన్ను నేను చాలా డౌన్ చేసుకునేలాగా ఆలోచించుకుంటున్నానా? క్వాలిటీ ఉందా నా థాట్స్లో? అది కూడా చెక్ చేసుకోవాలి. మూడో ముఖ్యమైనది ఏమిటి అంటే డైరెక్షన్ ఆఫ్ థాట్స్. అంటే నేను ఏ డైరెక్షన్లో ఆలోచిస్తున్నాను, అసలు నా లక్ష్యం ఏంటి, నేను ఆలోచించేది ఏంటి, ఏ పని కోసం నేను బయలుదేరాను, దేని గురించి ఆలోచిస్తూ కూర్చుంటున్నాను. మనకి అవసరం లేనిది, మన లక్ష్యం కానిది, మన మార్గంలో లేనిది ఏదో తీసుకొని నేను మంచి ఆలోచనలే చేస్తున్నాను అనుకుంటే దానివలన కూడా మన యొక్క సమయం అంతా వృధా అవుతుంది. అందుకే డైరెక్షన్ కూడా ఇంపార్టెంట్. యోగా మనకు ఒక డైరెక్షన్ని ఇస్తుంది. ముందు మనం ప్రాక్టీస్ చేస్తాం స్థూలమైనటువంటి ఆసనాలను ఒకే డైరెక్షన్లో పెట్టేటువంటి అభ్యాసం.
ఒకే డైరెక్షన్లో ఒక ఆసనంలో స్థిరంగా శరీరాన్ని పెట్టగలిగినప్పుడు మనసును కూడా పెట్టగలుగుతాము. అందుకే యోగా చేయించేటువంటి గురువులందరూ కూడా ఏం చెప్తారు, మీ మనసును నిలపండి, అక్కడ ఆ ఆసనంలో అలా ఉండిపోండి, మనసులో మంచి ఆలోచనలు చేయండి అంటారు. అంటే అల్టిమేట్గా మనసును స్థిరంగా ఒక డైరెక్షన్లో ఉంచటానికి మనం ఫిజికల్గా ఆసనాలు, యోగా అనేది చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పుడు ఆలోచనలు చేస్తూ ఉన్నా ఈ మూడిటిని గుర్తుంచుకుందాం. ఈ ఒక్క విషయం మనం అంటే నా క్వాంటిటీ, క్వాలిటీ, డైరెక్షన్ ఇవి ప్రాపర్గా ఉన్నాయా అని చూసుకున్నా మన లోపల వ్యర్థమైన ఆలోచనలు, బలహీనమైన ఆలోచనలు సమాప్తమవుతాయి. మన మనస్సును నియంత్రించుకునే ప్రయత్నంలో మనకిది బాగా హెల్ప్ అవుతుంది. మరి ఇంకా మనసును నియంత్రించుకోవడానికి అనేక విషయాలు ఉన్నాయి. అలాంటి విషయాలన్నిటితో మరో ఎపిసోడ్లో మనం కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఓం శాంతి.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.